నిజాంపేట మండలం జడ్చెరువు తాండాలో జగదాంబ సేవాలాల్ మహారాజ్ ఆలయ 7వ వార్షికోత్సవంలో భాగంగా గిరిజన లంబాడీ సోదరుల ఆధ్వర్యంలో ఆలయంలో అభిషేక కార్యక్రమాలు చేపట్టి భోగి బండారు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి బాల్య మహారాజ్, మంగ మహారాజ్, తాండావాసులు రాజునాయక్, మంగ్యానాయక్, మహేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జడ్చెరువు తాండా మా యొక్క తాండాలో లోక కళ్యాణార్థం 7వ భవానీ సేవాలాల్ ఆలయ వార్షికోత్సవాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో తాండావాసుల ఆధ్వర్యంలో సహాయ సహకారాలతో ఇక్కడ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. తాండావాసులందరూ కూడా విద్య, ఉద్యోగము, వ్యాపారము, వ్యవసాయంలో మంచి ఫలితాన్ని పొంది సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఆ అమ్మవారి యొక్క ప్రసాదాన్ని పొందాలని ఇక్కడ అమ్మవారి యొక్క కార్యక్రమాన్ని చేసిన. జై భవానీ, జై
సేవాలాల్.